ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. విహారీ అంటాడు, అమ్మ నేను ఇక్కడ ఉన్నానంటే అక్కడ కొత్త కొత్త ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, అర్జెంటుగా విజయవాడ వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంబిక అంటుంది, ఏంటి విహారీ అసలు మనకి విజయవాడలో బ్రాంచు లేదు, అలాగే ఇక కొత్త ప్రాజెక్ట్ అంటున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఇక అప్పుడు విహారీ నవ్వుతూ, అది ఏం లేదు, నేను ఒక కొత్త ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాను, ఆ సక్సెస్ అయితే ముందు నీకే చెప్దాం అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు విహారీ. అప్పుడు అంబిక పోనీ ఇప్పుడు చెప్పు అని చెప్పి అనగానే అప్పుడు విహారీ అంటే ముందుగా చెప్తే సక్సెస్ అవ్వదని కొంచెం అలా అనిపిస్తుంది అనమాట, అందుకే సక్సెస్ అయ్యాక చెప్తాను అని చెప్పి అంటాడనమాట విహారీ. ఏంటి కొత్త కొత్త నమ్మకాలు ఇలాంటివి కూడా చేస్తావా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. అప్పుడు సహస్ర లేచి, ఏంటి ఏంటి పిన్ని నువ్వు ఊరికే బావని అన్ని ప్రశ్నలు, ఏదో బావ మనకు అన్ని అబద్ధాలు చెప్తున్నట్టు అవసరమా, తను నిజంగా అర్జెంట్ అయితేనే కదా వెళ్ళాలి అని చెప్పి అంటున్నాడు. అప్పుడు అంబిక అంటుంది, నాకేవో డౌట్స్ వచ్చాయి, నేను క్యాజువల్గానే అడుగుతున్నాను, నీకు డౌట్స్ ఉంటే నువ్వు కూడా అడుగు అని చెప్పి అంబిక సహస్రతో అంటూ ఉంటే అప్పుడు సహస్ర, నాకేమీ డౌట్స్ లేవు, బావ ఏం చేయాలనుకుంటే అదే చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. అప్పుడు వసుధ కూడా అంటుంది, అయినా వెళ్ళేవాడిని వెళ్ళనీకుండా ఎందుకు ఇన్ని యక్షి ప్రశ్నలు వేస్తున్నావు అంబిక అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అంబిక అంటుంది, అది కాదక్క, అసలు విహారీ ముంబై వెళ్ళాడు, వెళ్ళినవాడు మళ్ళీ హైదరాబాద్ అన్నాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ అన్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ విజయవాడ అంటున్నాడు, ఇన్ని ఇన్ని అవసరం అంటావా జర్నీస్ అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఇకప్పుడు అంటుంది వసుధ, ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేస్తాము, అది ఎప్పుడు ఏంటి అని ఎవరు చూసుకోరు, నువ్వు ప్రేమించుంటే నీకు కూడా తెలిసేది, పాపం సహస్ర అంటే విహారికి అంత ఇష్టం కాబట్టే అంత దూరం జర్నీ అయినా కూడా సహస్ర కోసం తన్ని ఇంప్రెస్ చేయడం కోసం, తన ప్రేమ ఎంత ఉంది తన మీద అని చూపించడం కోసం విహారీ వచ్చాడు, అది సరిపోతే ఏంటి సహస్రకి అని వసుధ అంటూ ఉంటే అప్పుడు Sahasra, thank you so much బావా, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందనేది నాకు తెలిసేలా చేశావు, really you made my day అని చెప్పి సహస్ర విహారిని హక్ చేసుకుంటుంది. ఆ తర్వాత విహారీ అంటాడు, సరే సరే సహస్ర నేను బయలుదేరాలి, లేట్ అవుతుంది అని చెప్పి అనగానే అప్పుడు ఇక పద్మాక్షి, అవును విహారీ నువ్వు అసలు అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా వచ్చావు అనగానే క్యాబ్లో వచ్చానత్త అని చెప్పి అంటాడనమాట విహారీ. అదేంటి మన సొంత కారు ఉండగా క్యాబ్ ఎందుకు అనగానే అప్పుడు ఇక విహారీ అంటాడు, అంటే మన కార్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది అందుకే క్యాబ్లో బుక్ చేసుకుని వచ్చాను, ఇప్పుడు కూడా క్యాబ్ బుక్ చేసుకుంటున్నాను అని చెప్పి అనగానే సరే బావా బయలుదేరి వెళ్ళు, మళ్ళీ ఆలస్యం అయిపోతుంది అని చెప్పి సహస్ర అన్నంతోని సరే మరి మరి ఊరు కానీ ఊరు కదా, జాగ్రత్త, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఇక జాగ్రత్తలు చెప్పేసి అక్కడి నుంచి విహారీ పక్కకు వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇక విహారీ మనసులో అనుకుంటాడు, ఏంటి అసలు నేను ఎవరైనా అబద్ధాలు చెప్తేనే తట్టుకోలేని వాడిని, వాళ్ళ మీద విరుచుకుపడేవాడిని, అలాంటిది నేను పదే పదే నా జీవితం అన్ని అబద్ధాలు అయిపోయాయి, ఎందుకు ఇలాగా ఒక్క అబద్ధం దాచడానికి ఎన్ని అబద్ధాలు చెప్తున్నాను, ఇలా అయిపోయానేంటి నేను అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు విహారీ.
త్వరగా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కనుక్కోవాలి, లేదంటే నా జీవితం అంతా అబద్ధాలతో నిండిపోతుంది, అసలు నాకు నా క్యారెక్టర్ అంటూ లేకుండా పోతుంది అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు విహారీ. మరోపక్క ఇటు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది, ఈ విహారీ మాట్ మాట్లాడితే పదే పదే అన్ని అబద్ధాలే చెప్తున్నాడు, తను మాట్లాడే ప్రతి అబద్ధం వెనక ఏంటి అన్నీ కనుక్కొని అందరి ముందు బయటపెట్టి ఈ విహారీని ఇంట్లో తక్కువ చేసి చూపించి నా ఆధిపత్యం కొనసాగేలా చూసుకుంటాను అని చెప్పి అనుకుంటుంది అంబిక. మరోపక్క కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇక పూజ చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత ఇలా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ తొమ్మిది రోజుల పాటు ఆ స్వామీజీ పూజ చేయమన్నారు నియమనిష్టలతోని, ఇక తొమ్మిది రోజులు నేను ఏ ఆటంకం లేకుండా పూజ చేసుకునేలాగా నువ్వే నాకు ఆ ధైర్యాన్ని అలాగే ఆ ఓపికని నువ్వే ఇవ్వాలి అని చెప్పి దండం పెట్టుకొని పక్కకు వస్తూ ఉంటే ఇక సడన్గా తనకి ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక కిచెన్లో ఉన్న వాళ్ళ అమ్మ గౌరీ ఇటు కొంత దూరంలో ఆదికేశవులు గమనిస్తారు. అయ్యో ఇదేంటి కనకం కళ్ళు తిరిగి పడిపోతుంది అని చెప్పి గబగబా పడిపోతున్న కనకాన్ని వచ్చి పట్టుకుంటారనమాట. ఇక అటు రాణి కూడా వస్తుంది. ఇక అప్పుడు ఒక దగ్గర పక్కన కూర్చోపెడతారనమాట కనకాన్ని. ఏమైందమ్మా కనకం, అసలు ఎందుకు కళ్ళు తిరిగిపోయే అంత నీరసంగా ఉన్నావు, ఏంటి మా దగ్గర ఏమైనా దాస్తున్నావా, ఏమైంది అని చెప్పి అలా అడుగుతూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్. త్వరగా వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి ఇక వాళ్ళ రాణికి చెప్తుందనమాట గౌరీ. ఇక ఇటు మధ్యలో అనుకుంటుంది కనకం, అమ్మ వాళ్ళకి ఈ గురించి చెప్పానంటే ఇక అనవసరంగా విహారీ గారికి ఏమవుతుందో అని చెప్పి మళ్ళీ కంగారు పడతారేమో అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది మనసులో. ఆ తర్వాత రాణి అంటుంది, పెద్దమ్మ ఒకటి గమనించావా, అసలు కనకమహాలక్ష్మి మన ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కూడా అసలు పొద్దున పూట ఏమీ తినట్లేదు, కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగుతున్నట్టు నేనైతే చూడలేదు, రాత్రిపూట ఏదో అలా కొంచెం తింటున్నట్టు చూస్తున్నాము అనగానే అప్పటిక వాళ్ళ అమ్మ గౌరీ అంటుంది, అవునే నేను ఏదో పనిలో పడి అడగలేదు కానీ నేను గమనించాను, ఏంటి కనకం నైట్ మాత్రమే తింటున్నావు, ఏంటి సంగతి, ఏమన్నా చెప్పాలా, మా దగ్గర ఏమన్నా దాస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది వాళ్ళమ్మ. అదేం లేదమ్మా అని చెప్పి కనకమహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఆదికేశవులు, చెప్పమ్మా కన్న కన్ తల్లిదండ్రుల దగ్గర కూడా దాయడం ఎందుకు, ఏమైనా ఉంటే చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆదికేశవులు అంటారు, కనకం మా దగ్గర నువ్వు చాలా విషయాలు దాస్తున్నట్టు అనిపిస్తుంది, నువ్వు చెప్పకపోతే మా ఇద్దరి మీద ఒట్టే అని చెప్పి ఆయన ఒట్టు వేయగానే ఇక కనకమహాలక్ష్మి టెన్షన్తోని, నాన్న చెప్తా నాగండి, మీరు ఒట్టు ఇవన్నీ ఏమొద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదే టైంకి ఇక ఇంట్లోకి వస్తాడనమాట విహారీ. విహారీ కూడా కనకమహాలక్ష్మి మాటలు వింటూ ఉంటాడు. ఇక విహారీ ఇలా చెప్తుంది, రీసెంట్గా విహారీ గారికి చిన్న యాక్సిడెంట్ జరగబోయింది అనగానే ఇటు ఆదికేశవులు గౌరీ కంగారు పడుతూ ఉంటారు. కంగారు పడకండమ్మా, ఆయనకి యాక్సిడెంట్ ఏమీ జరగలేదులే, ఆయన క్షేమంగానే ఉన్నారు, బాగానే ఉన్నారు. అయితే అప్పుడే నేను ఒక స్వామీజీని కలిశాను, ఆయన ఇలాగ తొమ్మిది రోజులు నియమనిష్టలతోని వ్రతం చేయమన్నారు, ఇంకా అందుకే మొదలు పెట్టాను అని చెప్పి ఇలా చెప్తూ ఉండగా సడన్గా కనకమహాలక్ష్మి విహారిని చూస్తుంది. ఇక విహారీ కోపంగా కనకమహాలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటిది కనకమహాలక్ష్మి, హా నువ్వు నీ ఆరోగ్యం గురించి పట్టించుకోవా, ఇలా తినకుండా పస్తులుంటే నీ ఆరోగ్యం ఏం కావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కనకం అంటుంది, నాకు నా ఆరోగ్యం కన్నా మీ క్షేమమే నాకు చాలా ఇంపార్టెంట్, అయినా మీరు నన్ను ఇలా వ్రతం మధ్యలో మానేయమని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదండి, ఒక్కసారి మొదలు పెట్టాక దాన్ని ఎంత కష్టం వచ్చినా కూడా దాన్ని ముగించాల్సిందే, నేను దాన్ని కంప్లీట్ చేస్తాను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఇకప్పుడు ఆదికేశవులు అలాగే ఇటు గౌరీ ఇద్దరు అంటూ ఉంటారు, అమ్మ మీ ఇద్దరిని ఇలా ఇంత అన్యోన్యంగా చూస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. నా కూతురు ఇలా పస్తులు ఉండడం నాకు బాధే అయినా తను మీకోసం నా అల్లుడు కోసం చేస్తున్నానగానే నాకు చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే ఇక గౌరీ కూడా ఇలా అంటుంది, మీ ఇద్దరు ఎప్పుడు ఇలాగే అన్యోన్యంగా ఉండాలి, చిన్న చిన్న త్యాగాలు ఒకరి కోసం ఒకరు చేసుకొని ఎప్పుడు ఒకరి కోసం ఒకరు సంతోషంగా ఉండాలి, ఆ కలిసిమెలిసి మేము ఇదే కోరుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత రాణి అంటుంది, అవును కనకం మీరు ఉండేది అమెరికాలో కదా, ఇలా స్వామీజీ మనకి ఇక్కడ ఊర్లో అయితే ఊరికొక స్వామీజీ ఉంటారు, అక్కడ కూడా ఉంటారా అని చెప్పి రాణి అడుగుతూ ఉంటే ఇక కంగారు పడిపోతూ ఉంటారు కనకం అలాగే విహారీ. ఇక విహారీ కవర్ చేస్తూ, అంటే ఏం లేదు రాణి, అక్కడ అమెరికాలో కూడా ఈ మధ్య గుళ్ళు హిందూ గుళ్ళు చాలానే ఉన్నాయి కదా, అక్కడ కూడా అప్పుడప్పుడు స్వామీజీలు వస్తారు, మేబీ కనకం అక్కడికే వెళ్ళుంటుంది, అక్కడ ఉన్న స్వామీజీనే కలిసి ఉంటావు కదా కనకం అని చెప్పి విహారీ అంటూ ఉంటే, అవును విహారీ గారు నేను అలా గుడికి వెళ్ళినప్పుడే అప్పుడే స్వామీజీ ఇలా చెప్పారు అని చెప్పి చెప్తుందనమాట కనకం. ఆ తర్వాత ఆదికేశవులు గౌరీ అంటారు, నువ్వు నీ డౌట్లు రాని ఇంకాపు, సరే భోజనం సిద్ధం చేశాను రండి అని చెప్పి అనగానే ఇక కనక మహాలక్ష్మి అలాగే ఇక అటు ఆ విహారీ వెళ్తారనమాట భోజనానికి. ఇటు రాణి అక్కడే నించొని ఆలోచిస్తూ ఉంటుంది, ఈ కనక మహాలక్ష్మి మా దగ్గర చాలా విషయాలు దాస్తూ ఉంటున్నట్టు అనిపిస్తుంది, అదేంటో కనిపెట్టాలి అని చెప్పి రాణి అనుకుంటుంది. మరోపక్క అంబిక ఫోన్ చేస్తుందనమాట సుభాష్కి, ఏంటక్కడ కొత్తూరులో కబుర్లు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే, కొత్తూరులో కబుర్లు కాదు, ఇదిగో ఈ విహారీ గురించి అనగానే, విహారీ ఏముంది ముంబై వెళ్ళాడుగా అనగానే, అక్కడేదో కొత్త కథ అనుకున్నాము, ఆ కథ గురించి తెలుసుకునే లోపే ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు అనగానే, అదేంటి మీరున్న ఊర్లో విహారీ రావడం ఏంటి అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావట్లేదు, సడన్గా పాపం సహస్రం మీద ప్రేమ ఉప్పొంగిపోయి వచ్చాను అని చెప్పి స్టోరీలు చెప్తున్నాడు అనగానే, ఏదో తేడా కొడుతుంది అని చెప్పి సుభాష్ అంటాడు. అదే కాదు, ఇదిగో ఈ సహస్రకి ఈ ఊర్లో లక్ష్మి కూడా కనిపించిందంట అని చెప్పి అనగానే, అదేంటి లక్ష్మి ఆ ఊర్లో మీరున్న ఊర్లో కనిపించడం ఏంటి అని చెప్పి సుభాష్ అంటాడు. అప్పుడు అంబిక అంటుంది, నాకు కూడా అదే అదే డౌట్ నా మెదడుని తొలిచేస్తుంది, అసలు ఒకటే ఊర్లో ఇటు విహారీ అటు లక్ష్మి కనిపించడం ఏంటి, నాకేదో చాలా పెద్ద డౌట్ కొడుతుంది వీళ్ళిద్దరి మీద, తీగ లాగితే డొంకంతా కదిలినట్టు నేను మొత్తం అంతా కనిపెడతాను అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఆల్ the best అని చెప్పి సుభాష్ ఫోన్ పెట్టేస్తాడు. మరోపక్క గుళ్ళో ఇక నిద్రపోవడానికి ఇటు సహస్ర అక్కడ దుప్పట్లన్నీ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక వచ్చి, ఏంటిది సహస్ర గుళ్ళో ఇలా పడుకోవడాలు ఇవన్నీ అని చెప్పి అనగానే, నీకు అవసరం లేకపోవచ్చు పిన్ని, కానీ నాకైతే అవసరం, బావ కోసం ఇదంతా, బావతో నా రెస్ట్ ఆఫ్ the life హ్యాపీగా ఉండడం కోసం, ఏ గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కోసం ఇదంతా నేను చేస్తున్నాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు అంబిక అంటుంది, గుళ్ళో ఒక నైట్ ఇలా పడుకోవడం వల్ల జీవితం అంతా హ్యాపీగా ఉంటామా, మనం చేసుకోబోయేవాడు ముందు కరెక్ట్గా ఉండాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటే అప్పటిక సహస్ర అంటుంది, అదేంటి పిన్ని నీకు బావ మీద నమ్మకం లేదా, చిన్నప్పటి నుంచి నువ్వు విహారీ భావం చూసావు కదా, తను ఎంత మంచివాడో నీకు తెలీదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పటిక అంటుందన్నమాట అంబిక, మంచితనం అది ఇది ఎప్పుడు ఒకటేలాగా ఉండదు సహస్ర, మన హార్ట్ బీట్లో ఫ్లక్చువేషన్స్ వచ్చినట్టుగా మంచితనంలో కూడా మార్పులు అటు ఇటుగా అవుతూ ఉంటాయి అని చెప్పి అంబిక అంటుంది.
ఆ తర్వాత సహస్ర అంటుంది, ఏమో పిన్ని నాకైతే బావ మీద ఫుల్గా కాన్ఫిడెన్స్ ఉంది, ఏ మాత్రం డౌట్స్ లేవు, గుడ్ నైట్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి పద్మాక్షి వాళ్ళు వస్తారు. ఇప్పుడు దాకా మేము చెప్పి చూసాం, ఇప్పుడు దాకా ఇప్పుడు నువ్వు అంటున్నావు, ఏదైనా మన సహస్ర మార మారదు తన బావ విషయంలో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మరోపక్క ఇక విహారి తన రూమ్లో కూర్చొని ఇటు కనక మహాలక్ష్మి అన్న మాటలు తలుచుకుంటూ ఉంటాడు. ఒక స్వామీజీ చెప్పడం వల్ల ఈ వ్రతం స్టార్ట్ చేశానన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. విహారీ ఇలా అనుకుంటాడు, అసలు నేను కనక మహాలక్ష్మి విషయంలో భర్త స్థానంలో లేనని తనకి తెలుసు, భర్తగా తనకి తన మీద నేను బాధ్యతగా తీసుకోవట్లేదని కూడా తనకు తెలుసు, అయినా కూడా తను నా మీద ఇంత ప్రేమ ఇంత ఇదిగా చూస్తుంది, అసలు నాకేమైపోతుందో అని చెప్పి తను పస్తునుంటుంది. అలాంటిది అసలు తను ఇంత మంచిదని నాకు తెలిసి కూడా తనకి నేను అన్యాయం చేస్తున్నాను ఛా అని చెప్పి విహారీ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇంట్రెస్టింగ్గా తెలుసుకుందాం. Thank you, thanks for watching.